పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, విశ్వస్త్రీ సభ మూల స్తంభాలు, విశ్వాస జీవిత పునాదులైనటువంటి క్రీస్తు రాజ్య వీర సైనికులైనటువంటి పునీత పేతురు పౌలు అపోస్తుల మహోత్సవాన్ని కొనియాడుతూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఒకటవ వచనం నుండి పదకొండవ వచనం వరకును, రెండవ పఠనాన్ని పునీత పౌలు తిమోతికి వ్రాసిన రెండవ లేఖ నాలుగవ అధ్యాయము ఆరు నుండి ఎనిమిది వచనములు మరియు పదిహేడు నుండి పద్దెనిమిది వచనములను, పవిత్ర సువిశేషాన్ని పునీత మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదమూడు నుండి పంతొమ్మిది వచనాల్ని ధ్యానిస్తూ ఉన్నాం. నీకు ఈ విషయాలు తెలియచేసినది పరలోకమందున్న నా తండ్రియే కానీ రక్త మాంసాలు కావు. ఈ రాతి మీద నా సంఘాన్ని నిర్మించెదను, నరక శక్తులు దీన్ని జయించజాలవు. నేను నీకు పరలోక రాజ్యపు తాళపు చెవులు ఇచ్చేదనని దేవుడు మానవులను మహోన్నత కార్యాలకు నియమించాడు. ఈ గొప్ప ఘనత అందుకున్నటువంటి యేసు ప్రథమ శిష్యుడైనటువంటి పునీత పేతురు గారు క్రీస్తు కోసం తన సర్వస్వాన్ని విడిచిపెట్టి ప్రాణాన్ని అర్పించటానికైనాను సిద్ధమే అంటూ తెగించిన త్యాగధనుడు. ఇంకొకరు క్రీస్తు శిష్యులని హింసించి అధికారుల దగ్గర నుండి అనుమతి పొంది తను తాను సమర్థించుకుంటూ వీరోచితంగా క్రైస్తవులను హింసించడానికి బయలుదేరి మార్గ మధ్యంలోని క్రీస్తుని కలుసుకుని మారు మనసు పొంది అదే వీరోచితంగా క్రీస్తు కోసం తన జీవితాన్ని అర్పించిన వీరుడు పునీత పౌలు గారు. నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడని క్రైస్తవ విశ్వాసాన్ని ప్రకటించాడు. వీరిరువురిలో ఆరంభంలో అతి సామాన్యులైనప్పటికీ కూడా వారి వారి వృత్తులలో వారు ప్రావీణ్యులు అయినప్పటికీ కూడా ఎంతో ఉత్సాహంతో తమ కార్యకలాపాలను నిర్వహిస్తూ ఉన్నారు. సమాజంలో కష్టపడి మనస్తత్వం కలిగిన వారే ఉన్నారు. యేసు పిలుపునకు మునుపు వారికున్న గుర్తింపు చిన్నదే అయినప్పటికీ ఒక్కసారి యేసును కలుసుకున్న తర్వాత వారి జీవితం మలుపు మరోలా ఉంది. తమ కంటే ఎక్కువగా యేసును ప్రేమించారు, యేసు కోసం జీవించారు, యేసునే ప్రకటించారు, యేసు కోసం ప్రాణాలకు తెగించారు, ప్రాణార్పణతో క్రీస్తు సాక్షులయ్యారు. యేసు పిలిపే అతి సాధారణమైన వారి అసాధ్యులను చేస్తూ వచ్చింది. తమ హృదయాలలో క్రీస్తును మోసిన వారు అసామాన్యులుగా కీర్తింపబడ్డారు. ప్రియ సహోదరి సహోదరులారా, అసాధారణ వ్యక్తులుగా తమ జీవితం మారిపోయింది. యేసుకు సాక్షులుగా ఉండటానికి సమస్తాన్ని విడిచిపెట్టారు. తమ సమస్తాన్ని యేసులోని చూసుకున్నారు. ప్రభువే వారిని పునీతులుగా దీవించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, వారి ద్వారా మహోన్నత కార్యాలు చేశాడు ప్రభువే. స్వయంగా వారితో ఉన్నాడు. అలాంటి గొప్ప ధన్యత పొందిన వారే క్రైస్తవ సంఘానికి మూల స్తంభాలు, క్రీస్తుకై జీవించిన త్యాగధనులు వారే పునీత పేతురు, పునీత పౌలు గారులు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పునీత పేతురు, పునీత పౌలు ఇద్దరు కూడా దేవుని పిలుపుని గౌరవించి అనుసరించారు. తమను అనుసరిస్తున్న విశ్వాసులకు సుమాతృకగా జీవించారు. యేసుక్రీస్తు ప్రభువే మెస్సయాని తాము విశ్వసించి అదే విశ్వాసాన్ని ప్రజలందరికీ బోధించారు. ఈ విశ్వాస ప్రయాణంలో వారికి ఎన్నో కష్టాలు ఎదురైనా, శ్రమలు ఎదుర్కొన్నా, నిందలు మోసినా, జైలు జీవితం గడిపినా, కొరడా దెబ్బలు తిన్నా నిరుత్సాహపడకుండా అన్నిటిని ధైర్యంగా ఎదుర్కొన్నారు వీరు. విశ్వాస క్రైస్తవ సంఘానికి ఇద్దరు కూడా మూల స్తంభాలుగా నిలిచారు. వీరిలోని దృఢ విశ్వాసము, కార్యదీక్ష, పట్టుదల, అంకిత భావము, సాక్షియుత జీవితము గొప్పగా మనం చెప్పుకోవచ్చు. తమలోని పొరపాట్లను సర్దిద్దుకుంటూ రక్షణానందముతో తమ పరిచర్యను కొనసాగించారు. పరిశుద్ధాత్మలో తమ తాము దేవునికి సమర్పించుకున్నారు. పవిత్రాత్మ సహకారంతో చివరి వరకు విశ్వాసపాత్రులుగా జీవించారు. వీరి వ్యక్తిత్వం మన ఆధ్యాత్మిక వికాసానికి ఎంతగానో దోహదపడుతుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభుని కలుసుకునే వరకు మనకు పెద్దగా విలువ ఉండదు. ప్రభువుని కలుసుకున్న తర్వాత ఎవరో మనకు విలువను ఇవ్వవలసిన అవసరమే లేదు. ప్రభువే మన సర్వస్వంగా ఉంటాడు. అంటే ఆయనలోనే మన జీవిత అంతా కూడా సార్థకమవుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక పేతురు జీవితం చూస్తే క్రైస్తవ సంఘానికి ఆదర్శం. పునీత పేతురు గారు యేసుక్రీస్తు ప్రభు జీవితంలో అన్ని ప్రధాన ఘట్టాల్లో పాలు పంచుకున్నాడు. ఆయన అపోస్తులలో ప్రథముడుగా ఉన్నాడు. ప్రభుని వెంట నడిచాడు. ఆయన బోధనలను విన్నాడు. అద్భుతాలను కల్లారా చూశాడు. యేసు గొప్పతనాన్ని గ్రహించాడు. సువార్త పరిచర్యలో పాలు పంచుకున్నాడు. యేసు పేరిట ఎన్నో అద్భుతాలు చేశాడు. అయినప్పటికీ యేసు ఎవరో నాకు తెలియదని బొంకినటువంటి బలహీనుడు ఈ పేతురు గారు. ప్రియ సహోదరి సహోదరులారా, తాను చేసిన తప్పును తెలుసుకుని వెక్కి వెక్కి ఏడ్చాడు. యేసు కారుణ్యంలో కడుగబడ్డాడు. యేసు పునరుత్థానాన్ని కళ్ళారా చూసి విశ్వాసంలో బలపడ్డాడు. క్రైస్తవ సంఘానికి నాయకత్వం వహించాడు. అనేక ప్రాంతాల్లో సువార్తను బోధిస్తూ విశ్వాసంలో దృఢపరచబడ్డాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక సువార్తలోకి వస్తే నూతన నిబంధనలో పునీత పేతురు గారి పేరు విశిష్టంగా వినిపిస్తూ ఉంటుంది. రక్షణ చరిత్రలో పేతురు గారి పాత్ర మనము విస్మరించలేనటువంటిది. యేసు పిలవక ముందే అతని జీవితం ఎవరికి తెలియదు. ఆయన ఒక సాధారణమైన చేపల పట్టే వృత్తి నైపుణ్యం కలవాడని మాత్రమే తెలుసు. అతడు బెత్సయిదా గ్రామ నివాసి అని, అతని సోదరుని పేరు అంద్రేయ అని, పేతురు గారితో పాటు అంద్రేయ కూడా యేసు పిలుపుని అందుకున్నాడు. కాబట్టి అందరిలాగా వీరు కూడా మెస్సయ రాకడ కోసం నిరీక్షిస్తున్నటువంటి వారు. బహుశా బప్తిజ యోహాను అనుచరులై ఉండవచ్చు, లేదా అతని బోధనల ప్రభావం పడి ఉండవచ్చు. యేసు పిలుపును పొందిన తర్వాత ఆయన బోధనలు వింటూ, అద్భుతాలు చూస్తూ, సందేహాలు కలిగినప్పుడు ప్రశ్నిస్తూ, యేసు జీవిత విధానాన్ని పరిశీలిస్తూ ఆధ్యాత్మికంగా దేవునికి దగ్గరయ్యారు. తమ గురువైన యేసును మిక్కిలిగా ప్రేమించారు. ఒక సందర్భంలో యేసు నీటిపై నడవడం చూసి తాను నీటిపై నడిచి వస్తానని యేసు చేత ఆజ్ఞాపన పొందాడు. ఆయన రమ్మనగానే నీటి మీద కాలు పెట్టి బుడిబుడి అడుగులు వేస్తూ ముందుకు సాగి మునిగిపోతా మునిగిపోతున్నానని గ్రహించి యేసు చెయ్యిని అందుకున్నాడు పేతురు గారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు అతనికి ప్రధాన ఆధిపత్యం ఇచ్చినప్పటికీ ఈ లోక పదవి ఆకాంక్షతో కాక సేవాభావంతోనే పనిచేశాడు. క్రీస్తు రాజ్య వ్యాప్తికై ప్రాణాన్ని అర్పించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మత్తయి శుభవార్త నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో పలికినట్లుగా, మీరు నన్ను అనుసరింపుడు, మిమ్ములను మనుషులను పట్టువారుగా చేస్తున్న ప్రభు పలుకుతూ ఉన్నారు. ప్రభు నిజముగానే నీవు నీవే ఆయన, నీటి మీద నడిచి నీ వద్దకు వచ్చుటకు నాకు ఆజ్ఞయము అని యేసు రమ్మనగానే పేతురు ఆ పడవ దిగి నీటిపై నడిచి ఆయన యొద్దకు వచ్చుచుండెను. కానీ ఆ పెనుగాలికి భయపడెను, నీటిలో మునిగిపోవచ్చు, ప్రభు నన్ను రక్షింపుమని కేకలు వేయసాగాను. ఇది మత్తయి శుభవార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఎనిమిది ముప్పై వచనంలో లిఖించబడి ఉన్నది. అదే విధముగా మత్తయి శుభవార్త పదహారో అధ్యాయము పదహారో వచనంలో నీవు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తువు అని పేతురు గారు పలుకుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యోనాపుత్రుడైన సీమోను, నీవు ధన్యుడివు, నీకు ఈ విషయము తెలియచేసినది పరలోకమందున నా తండ్రియే కాని రక్తమాంసములు కావు. నీవు పేతురువు, ఈ రాతి మీద నా సంఘమును నిర్మించెదను, నరక శక్తులు దానిని జయించజాలవు. నేను నీకు పరలోక రాజ్యపు తాళపు చెవులు ఇచ్చెదను. భూలోకమందు నీవు దేనిని బంధింతువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు నీవు దేనిని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని మత్తయి శుభవార్త పదహారో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ప్రభువు పలికిన వాక్యాలను మనం ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకా కొన్ని వాక్యాలు మనం పునశ్చరణ చేసుకున్నట్లయితే మత్తయి శుభవార్త పదహారో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ప్రభు పేతురు గారిని దండిస్తూ ఉన్నారు. ఓ సైతాను, నా వెనుకకు పొమ్ము, నీవు నా మార్గమునకు ఆటంకంగా ఉన్నావు, నీ భావములు మనుషులకు సంబంధించినవే కానీ దేవునికి సంబంధించినవి కావు అని చెప్పి ప్రభు హెచ్చరిస్తూ ఉన్నారు. అలాగే ఇంకొక చోట మత్తయి శుభవార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ప్రభు, నా సోదరుడు నాకు నమ్మద నమ్మ నాకు ద్రోహం చేయుచుండా నేను ఎన్ని పర్యాయాలు అతన్ని క్షమింపవలను అని అని అడుగుతున్నప్పుడు ఏడు పర్యాయాలా అని ప్రభువును మళ్ళా తిరిగి ప్రశ్నిస్తూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ విధంగా చూసుకుంటే మత్తయి శుభవార్త ఇరవై ఆరు అధ్యాయం ముప్పై మూడవ వచనం మనం చూస్తే, అందరూ మేము విడిచిపెట్టిపోయినను నేను మాత్రం మేము ఎప్పటికీ విడనాడనని పేతురు గారు ప్రభుతో పలికిన వాక్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రభు పేరిట ఎవరి యొద్దకు పోయిదము? నీవు నిత్య జీవపు మాటలు కలవాడువు, మేము విశ్వసించాము, నీవు దేవుని నుండి వచ్చిన వాడువు, పవిత్రుడు అని గ్రహించామని పేతురు గారు యోహాను శుభవార్త ఆరో అధ్యాయం అరవై ఎనిమిదో వచనంలో ప్రభుతో పలకటం మనం చూస్తున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకా యోహాను పుత్రుడు సీమోను, నీవు నన్ను వీరందరికంటే ఎక్కువగా ప్రేమించుతున్నావా అని ప్రభు అడిగినప్పుడు, అవును ప్రభు, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీవు ఎరుగుదువని యోహాను శుభవార్త ఇరవై ఒకటో అధ్యాయం పదిహేను వచనంలో మనము చూస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, పేతురు జీవితం చిత్రాతి చిత్రంగా సాగింది. తన విశ్వాసాన్ని పరీక్షించుకున్న తర్వాత ఇక ఎన్నడూ వెనక్కి అడుగు వేయలేదు. పెంతెకోస్తు పండుగ దినాన పవిత్రాత్మ పూరితుడై అత్యంత ధైర్యంతో అందరి మధ్య ప్రసంగించి సుమారు మూడు వేల మంది జ్ఞానస్నానం స్వీకరించేలా సువార్తను ప్రకటించాడు. యేసు పేరిట అద్భుతాలు చేశాడు. కుంటివానికి యేసు పేరిట నడువుమని ఆజ్ఞాపించాడు. బహిరంగ ప్రదేశాల్లో యేసు గురించి నిర్భయంగా ప్రకటించాడు. మేము కన్నులారా చూసిన వాటిని, చెవులారా విన్న వాటిని గూర్చి మాట్లాడకుండా ఉండలేమని అధికారులకు సమాధానమిచ్చాడు పేతురు గారు. క్రీస్తు పరిచర్య కొనసాగించడానికి మహావీరుగా ముందుకు సాగాడు. చివరికి రోము నగరంలో సువార్త వ్యాప్తికై కృషి చేశాడు. తన ఆదర్శ జీవితం ద్వారా అధికారులు మారు మనసుకై ఆహ్వానించాడు. తను తనను సిలువలో కొట్టబోతుండగా తన గురువు వలె తాను సిలువపై మరణించడానికి యోగ్యుని కానని తనను తలకిందులుగా సిలువలో కొట్టమని కోరాడు. తన మరణం ద్వారా క్రీస్తుకు సాక్షిగా ప్రాణాన్ని అర్పించాడు. అతడు వీరమరణం పొంది సమాధి చేయబడిన ప్రాంతంలోనే ప్రపంచంలోని అతిపెద్ద దేవాలయం నిర్మించబడి ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ ప్రాంతం నుండి క్రీస్తు ప్రతినిధులుగా పరిశుద్ధ పాపు గారు సత్యసభ పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు. పునీత పేతురు గారి ప్రార్థనా సహాయంతో విశ్వ శ్రీ సభ మరి అభివృద్ధి కొరకు ప్రార్థించుకోవాలి. ఆత్మల రక్షణ ప్రయాస కలుగునట్లుగా పునీత పేతురు గారి ఆదర్శంగా స్వీకరించి రక్షణ సందేశాన్ని ప్రపంచమంతటా ప్రకటించుకుందాం. ఇంకా పౌలు గారి జీవితాన్ని మనం చూసినట్లయితే పునీత పౌలు గారు మారు మనసుకు ముందు సౌలు పేరుతో పిలువబడ్డాడు. యూదా మతాన్ని అనుసరించాడు. బెంజమిన్ వంశం నుండి సిసిలియా దేశంలో తార్సు నగరంలో జన్మించినప్పటికీ యెరూషలేములో పెరిగి పెద్దవాడయ్యాడు. గమాలియా దగ్గర విద్యను నేర్చుకున్నాడు.
శాస్త్రంలో, మోషే చట్ట గ్రంథాల్లో పట్టభద్రుడయ్యాడు. అయితే యేసుని గురించి అందరూ మాట్లాడుకోవటం విన్నాడే కానీ నేరుగా యేసుతో ఆయనకి పరిచయం లేదు. యేసు పునరుత్థానం అనంతరం ఎక్కువ మంది యేసు వైపుకు ఆకర్షితులవుతున్నారని విని యూదా మత సంరక్షణకై ఆరాటపడ్డాడు. తనకున్న శాస్త్ర జ్ఞానముతో యేసుకు వ్యతిరేకంగా మాట్లాడటం ప్రారంభించాడు. అంతేకాకుండా యేసు గురించి మాట్లాడే వారిని హింసించాడు. అధికారుల నుండి అనుమతి పొందాడు. ఆ విధంగా క్రైస్తవుని హింసించడానికి వెళుతున్నటువంటి మార్గంలో యేసు యొక్క దర్శనం పొందాడు. యేసును కనుగొన్న తర్వాత సౌలు పౌలుగా మారాడు. యేసు ఆజ్ఞ ప్రకారం అననీయ అనబడేటువంటి యేసు శిష్యుని వద్ద జ్ఞానస్నానం పొందాడు పౌలు పౌలు గారు. అలాగే హింసను విడనాడి ప్రేమతో యేసు శిష్యుడిగా పనిచేయడం ప్రారంభించాడు. దేవుని వాక్కుని ఖడ్గాన్ని ఆయుధంగా స్వీకరించాడు. యేసు దేవుని కుమారుడిని సాక్ష్యం ఇవ్వడం ఆరంభించాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న యూదా మతస్థులు పౌలు జీవితంలో జరిగిన ఈ మార్పును చూచి ఆశ్చర్యపోయారు. అతన్ని చంపడానికి కుట్ర పన్నారు. సౌలు శిష్యులు అతన్ని ఆ పెను ప్రమాదం నుండి తప్పించారు. ప్రియ సహోదరి సహోదరులారా, పౌలు పరివర్తన చెందిన తర్వాత అన్యులకు సువార్త ప్రకటనకై దేవుని చేత ప్రత్యేకంగా ఎన్నుకోబడ్డాడు. మూడు సువార్త పర ప్రచార పర్యటనలు చేసి అనేక ప్రాంతాల్లో క్రైస్తవ సంఘాలను ఏర్పాటు చేసి తన బోధనల ద్వారా, లేఖల ద్వారా సత్యవాక్కును ప్రకటించాడు సౌలు అన్నటువంటి ఈ పౌలు గారు. లోతైన ఆధ్యాత్మిక భావాలను ప్రకటించాడు. అప్పుడే ఎదుగుతున్న క్రైస్తవ సంఘంలో అనేక సమస్యల పరిష్కారానికి ఆయనే మూలమయ్యాడు. అది క్రైస్తవ సంఘానికి పేతురుతో కలిసి మూలస్తంభంగా నిలబడ్డాడు. సౌలు, సౌలు, నీవేళ నన్ను హింసించుచున్నావు? ప్రభు, మీరు ఎవరు? నీవు హింసించుచున్న యేసును నేనే అని అపోస్తుల కార్యములు తొమ్మిదో అధ్యాయము నాలుగు నుండి ఆరు వచనాల్లో ఈ వాక్యాలను మనము శ్రద్ధతో చదివి ధ్యానించాలి. అలాగే నీవు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అట్లు చేసినచో నీవు నీ కుటుంబము రక్షించబడుదురని అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము ముప్పై ఒకటో వచనము పలుకుతూ ఉన్నది. ఇంకా మనం చూసినట్లయితే పవిత్రాత్మ మీకు అప్పగించిన మందను జాగ్రత్తగా చూసుకున్నాడు. దేవుడు తన సొంత కుమారుని రక్తము ద్వారా తన సొత్తుగా చేసుకున్న ఈ దైవ సంఘానికి కాపరులుగా ఉండమని అపోస్తుల కార్యములు ఇరవయో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో పలుకుతూ ఉన్నారు. నేను సువార్తను గూర్చి సిగ్గుపడట్లేదు, మనుషులను దేవుడు ఎట్లు నీతిమంతులుగా చేయునో సువార్త వ్యక్తపరచుచున్నదని రోమీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పదహారు ఇరవై ఏడవ వచనంలో పౌలు గారు రాస్తూ ఉన్నారు. మనము జీవించినను ప్రభు కొరకే జీవిస్తున్నాము, మరణించినను ప్రభు కొరకే మరణిస్తున్నాము కనుక జీవించినను మరణించినను మనము ప్రభువునకు చెందిన వారమని రోమీయులకు రాసిన లేఖ పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనంలో పౌలు గారు పలుకుతూ ఉన్నారు. ఇంకా చూసినట్లయితే ఒకటో కొరింథీయులకు ఒకటో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో పౌలు గారు ఈ విధంగా తెలియచేస్తున్నారు. వివేకవంతులను సిగ్గుపడినట్లు చేయుటకును లోకముచే అవివేకులుగా భావింపబడవారిని దేవుడు ఎన్నుకొనెను. శక్తిమంతులను సిగ్గుపడినట్లు చేయుటకు లోకముచే బలహీనముగా భావింపబడిన వారిని ఆయన ఎన్నిక చేసుకొనెనని వాక్యంలో మనకు తెలియచేస్తూ ఉన్నారు. ఇంకా చూసినట్లయితే ఒకటో కొరింథీయులకు రాసిన లేఖ మూడో అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో పౌలు గారు ఈ విధంగా పలుకుతున్నారు. మీరు దేవుని ఆలయమని, దేవుని ఆత్మకు నివాసమని మీకు తెలియదా? ఎవడైనను దేవుని ఆలయమును ధ్వంసం చేసినచో దేవుడు వానిని ధ్వంసం చేయును. ఏలైనా దేవుని ఆలయము పవిత్రమైనది, మీరే ఆయన ఆలయము అని పలుకుతూ ఉన్నారు. అంటే దీన్ని బట్టి మన జీవితంలో పాపం అనేది లేకుండా పవిత్రమైన జీవితం జీవించాలని పౌలు గారు ఈ విధంగా మనల్ని హెచ్చరిస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకా గలతీయులకు రాసిన లేఖ ఒకటో అధ్యాయం పదిహేనవ వచనం చూసినట్లయితే, నా తల్లి గర్భం నుండి దేవుడు దయతో నన్ను ఎన్నుకొని తన సేవకై నన్ను పిలిచినని పౌలు గారు గర్వంగా పలుకుతూ ఉన్నారు. ఈ విధంగా చూసినట్లయితే అనేక వాక్యాలను మనం చూస్తూ ఉన్నాం. చివరిగా రెండో తిమోతికి రాసిన లేఖ నాలుగో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు మనం చూసినట్లయితే, నేను మంచి పోరాటము పోరాడుతుని, నా పరుగును ముగించి తిని, విశ్వాసమును నిలుపుకుంటుని, ఇప్పుడు నా కొరకై పందెపు బహుమానం వేచి ఉన్నది. నీతి కిరీటమును నీతిగల న్యాయాధిపతికి ప్రభు ఆ రోజున నాకు ప్రసాదించును. నాకే కాదు, ఆయన దర్శనముకై ప్రేమతో వేచి ఉన్న వారందరికీ అందరికీ ఇది అనుగ్రహించబడునని పౌలు గారు పలుకుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు పిలుపుని విని స్పందించిన పౌలు గారు ఆనాటి నుండి మరణం వరకు కూడా సువార్త సైనికుడిగా పనిచేసి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాడు. వ్యాధి బారిన పడ్డాడు, సుదీర్ఘ ప్రయాణాలు చేశాడు, అన్యుల పట్టణాలు సందర్శించాడు, యేసుని గురించి బహిరంగంగా మాట్లాడాడు, సువార్తను అన్యులకు అందించడానికి వారిలో ఒకనిగా మారాడు. తనకంటూ ఎలాంటి ప్రత్యేకత లేదని, ప్రభు యేసు కోసమే తన జీవితమని నిర్మోహమాటంగా చెప్పాడు. క్రీస్తు ప్రేమను రుచి చూపించాడు. యేసు సువార్త సేవలో అలుపెరగక శ్రమించి పౌలు గారు క్రైస్తవుల కంటే మరి వారందరికంటే కూడా పడని నీరో చక్రవర్తి చేతిలో హతసాక్షి మరణాన్ని పొందారు. అతని శిరస్సు ఖండించబడింది, మరణించాడు. వీరి గౌరవార్థం వాటికి వాటికన్ సిటీ వెలుపల ఒక మహాదేవాలయం నిర్మించబడి ఉన్నది. పౌలు గారి జీవితం అంతా క్రీస్తు కోసమే సాగింది. తన జీవితాన్ని సంపూర్ణంగా ఆయన అర్పించాడు. అదే నా ఆనందం అన్నాడు. క్రీస్తు సంఘాన్ని నిర్మిస్తూ నిజమైన దేవుని లోకాన్ని చూపించాడు. పునీత పౌలు గారి ప్రార్థన సహాయంతో సకల మానవాళి రక్షణకై మనం ప్రార్థించాలి. ఈ యొక్క వాక్యం ద్వారా మనందరము కూడా పునీత పౌలు గారిని అలాగే పేతురు గారిని ఆదర్శంగా తీసుకొని మన దేహం అనే దేవాలయాన్ని దేవునికి కానుకగా సమర్పిస్తూ దాన్ని పవిత్రంగా ఉంచుకోవడానికి ప్రయాసపడదాం. తద్వారా దేవుని రాజ్యంలోకి ప్రవేశించడానికి మార్గాన్ని సుగమం చేసుకోవాలని ఈ వాక్య పరిచర్య ద్వారా దేవుడు మనందరినీ దీవించి కాచి కాపాడునని పితా పుత్ర పవిత్రాత్మ నామమున మనందరినీ ప్రభు దీవించి కాచి కాపాడునుగాక. మీ అందరికీ పేతురు గారి అలాగే పౌలు గారి పండుగ శుభాకాంక్షలతో మీ స్వరాజ్య ప్రసాద్.
La da la da.